Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సిబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈసారి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని ఉయ్యాల్లో కూర్చోబెట్టాలి అని ఆలోచించాను అని అనుకున్నాను కదండి. సో దానికోసం ఉయ్యాలైతే నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదా ఎలా రెడీ చేసుకున్నాను అన్నది. డిఐవై స్వింగ్ ఫ్రమ్ స్క్రాచ్ అనమాట. మొత్తం చెక్క తెచ్చి తాళ్ళు కట్టి మొత్తానికి ఏదో జుగాడు జుగాడు చేసి అన్ని లెంతులు కొలుచుకొని ఇట్లాగా మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అన్ని కలిపేసి మొత్తానికి ఉయ్యాలైతే రెడీ చేసేసుకున్నా. ఇప్పుడు the main task అనమాట, ఇందులో అమ్మవారిని కూర్చోబెట్టడం. అదే ఇవాళ వీడియోలో మీతో షేర్ చేసేస్తాను. సో మెయిన్గా అమ్మవారిని అనేసరికి శారీ డ్రేపింగే కదండి మెయిన్. సో అమ్మవారికి తీసుకున్న శారీ ఒకటి సేమ్ బార్డర్ వచ్చిన బ్లూ కలర్ శారీ ఒకటి తీసాను. బట్ అదేంటంటే కలర్ కొంచెం డార్క్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ వెనక కూడా అంతా అలా ఉండేసరికి పైన అంతా ఫ్లవర్స్ తోటి డెకరేట్ చేశాను కదా, సో ఆ కలర్ కన్నా ఎల్లో కలర్ అయితే బాగుంటుంది అని చెప్పి ఎల్లో కలర్ శారీనే ఇక్కడ శారీ డ్రేపింగ్ కి ముందు ఇలా ప్లీట్స్ పెట్టేసుకుని అన్ని క్లిప్పులు పెట్టుకుంటూ వెళ్ళిపోయాను. అంటే శారీ డ్రేపింగ్ కి ఎప్పుడైనా మనము సాఫ్ట్ శారీ తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఆబ్వియస్లీ స్టిఫ్ గా ఉన్నదైతే మనం ఇలాగా స్టెప్స్ పెట్టేటప్పుడు ప్లీట్స్ పెట్టేటప్పుడు కొంచెం కష్టం అవుతుంది. సో ఇలాగ మనం ఒకసారి అంతా పెట్టేసుకొని ఒక్కసారి ఐరన్ పాముకున్నాం అనుకోండి, అంటే ఐరన్ చేసేసుకున్నాం అనుకోండి మొత్తం ఆ బంచ్ బంచ్కి, అప్పుడు స్టెప్స్ అన్ని కూడా మన కుచ్చిళ్ళు అంతా నీట్గా వస్తుంది అనమాట. సో డిఫరెంట్ స్టైల్లో కడదాము అని చెప్పి మొత్తం శారీ అంతా కూడా ఇలాగా స్టెప్ స్టెప్స్ లాగా పెట్టేసా. జనరల్గా పళ్ళు విడిగా ఉంచుతాం కదా, అలా ఉంచకుండా శారీ మొత్తాన్ని కూడా ఇలాగా స్టెప్స్ లాగా పెట్టేసా అనమాట. సో ఈ అప్పటికి నైట్ అయిపోయింది. సో ఆ ఉయ్యాల రెడీ చేసుకొని శారీని రెడీ చేసుకునేసరికి నైట్ అయిపోయేసరికి ఓకే అని ఐరన్ చేసుకొని అక్కడితో వదిలేసి ఇంకా నెక్స్ట్ డే అమ్మవారిని రెడీ చేసుకోవడానికి ప్లాన్ చేసుకుందాము అని అనుకున్నాను. జస్ట్ ఆ ప్లీట్స్ పెట్టుకునే టైం అన్నా కలిసి వస్తుంది కదా నెక్స్ట్ డే అని ముందు ఇట్లాగా రెడీ చేసి పెట్టుకున్నా అనమాట. కట్ చేస్తే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఫ్రెష్ అయిపోయాక మొత్తం ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేసేస్తున్నాను. అంటే సాంబ్రాణి పొగ వేసుకుంటే ఒకలాంటి ఫ్రెష్నెస్ అనిపిస్తుంది అండ్ మంచిగా ఒక డివైన్ ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. ఎస్పెషల్లీ వర్షాలు పడుతూ ఇంతలాగా కొంచెం క్లౌడీ క్లౌడీగా ఉండి చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగ వేసుకోవడం వల్ల బ్యాడ్ బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా పోయి అంతా ఒక మంచి ప్లెజెంట్ ఫీలింగ్ వస్తుంది అండ్ మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది కదా. సో ఇల్లంతా సాంబ్రాణి పొగ అయితే ఖచ్చితంగా వేసేస్తూ ఉంటాను. వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ అలా కూడా వేస్తూ ఉంటాను. ఇంక ఈ పండగ సీజన్లో లేకపోతే ఇలాగా అని అంటే ఎవ్రీ డే వేసేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఉయ్యాల్లో యాక్చువల్గా ఎల్లో కలర్ క్లాత్ వేసా, బట్ అమ్మవారికి కట్టే శారీ ఎల్లో కలర్ కాబట్టి ఆ క్లాత్ ఎల్లో కలర్ తీసేసి పింక్ కలర్ క్లాత్ వేసేసా అనమాట చెక్క పైన.
ఇంకా అమ్మవారి శారీ డ్రేపింగ్ స్టార్ట్ చేయడానికి మామూలుగా ఒక బిందె, దానిపైన చెంబు ఇవన్నీ పెట్టి మనం రెడీ చేసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ తెచ్చి పెట్టుకుంటుంటే ఉయ్యాల్లో చాలా చిన్నగా అనిపించింది అనమాట. నేను యూజువల్గా ఎవ్రీ ఇయర్ పెట్టేది ట్రై చేసినప్పుడు సైజ్ చాలా చిన్నగా అనిపించింది. లేదు అమ్మవారు ఇంకొంచెం పెద్దగా పెట్టుకుంటే బాగుంటుంది అని అనిపించి సరేనని అది కూడా తీసేసి ఒక అమ్మవారి బొమ్మ ఉందన్నమాట, విగ్రహం అట్లాగా రెడీమేడ్ అమ్మవారిది. దీని ఫేస్ యాడ్ చేసుకోవడమే యాక్చువల్లీ, బట్ దీనికి శారీ డ్రేపింగ్ చేద్దాము అని అనిపించింది. ఎందుకంటే ఇది ఇంకొంచెం హైట్ వచ్చింది అనమాట బాడీ. సో ఈ హైట్ అయితే ఇంకా అంటే దానిపైన కూడా ఇంకా ఫేస్ వస్తుంది కాబట్టి ఈ హైట్ అయితే బాగుంటుంది అని అనిపించింది. సో ఈ బొమ్మకే శారీ డ్రేపింగ్ చేద్దాము అనుకున్నాను. నైటే శారీని అంతా ప్లీట్స్ పెట్టేసి ఐరన్ చేసి ఉంచాను కదా, ఇంకా దాన్ని ఇక్కడ టై చేసేస్తున్నాను అనమాట అమ్మవారి విగ్రహానికి. ఆ, అదే కరెక్ట్ గా కుచ్చిళ్ళు ఎంత రావాలి ఇవన్నీ చూసుకొని టై చేసేసుకోవాలి. అండ్ అఫ్ కోర్స్ ఉయ్యాల్లో పెట్టాం కాబట్టి ఇలా చీర పెట్టంగానే ఓ ఓ ఊగిపోతూ ఉందన్నమాట. స్టేబుల్ గా ఉంటేనే మనకి ప్రాపర్ గా కట్టడానికి వస్తుంది కదా. సో అందుకని ఒక స్టూల్ తీసుకొచ్చి దానిపైన ఉయ్యాలు పెట్టేసా. అట్లీస్ట్ ఈ శారీ డ్రేపింగ్ చేసేంత వరకన్నా ఉయ్యాల ఊగకుండా ఉంటుంది అని చెప్పి. లేకపోతే అది ఊగిపోతూ ఉంటే అసలు ఒక్కటి కూడా పని అంటే ఇట్లాగా ఇట్లా చీర ఇట్లా పెట్టంగానే ఉయ్యాల వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది కదా, కుదరలేదు ఆ గాల్లోనే ఉంటే ఉయ్యాల. అందుకని ఇలా పెట్టేసి ఇంకా శారీ ఏంటంటే ఒక టూ స్టెప్స్ లాగా వచ్చేలాగా పెడదాము అని అనుకున్నాను. అందుకని పెద్ద బార్డర్ కిందికి చిన్న బార్డర్ పైకి వచ్చేలాగా ఇలాగా అమ్మవారి బొమ్మకి వెనక ఇలాగా టై చేస్తాను అనమాట, గట్టిగా ఊడిపోకుండా. ఇలా టూ స్టెప్స్ ద్వారా పెట్టాలి అని అంటే మనకి ఫ్లేర్ మంచిగా వచ్చినట్టు అనిపిస్తుంది. అండ్ అమ్మవారి విగ్రహం కూడా కొంచెం హైట్ వచ్చినట్లు అనిపిస్తుంది అనమాట. ఆ కింద పెద్ద బార్డర్ కనిపిస్తూ పైన చిన్న బార్డర్ కనిపిస్తూ ఉంటే బాగుంటుంది కదా అని అలా టై చేసుకుంటూ ఒక్కొక్క పిన్లు తీసేసుకుంటూ ఉన్నా. అమ్మవారి శారీ డ్రేపింగ్ లో ఎన్ని రకాల మోడల్స్, ఎన్ని రకాల స్టైల్స్ లో మనం డ్రేప్ చేయొచ్చో రకరకాలుగా చేయొచ్చు అనమాట. సో ఈ రెండు స్టెప్పులు ఇంతవరకు చేయలేదు కదా, will try that అని అనుకొని అలాగా ఈసారి అలా డ్రేప్ చేద్దాము అని అనుకున్నాను. సో కింద పిన్ ఇవి క్లిప్స్ అన్ని తీసేస్తూ ఆ కుచ్చులన్నిటిని ఇలాగా స్కాటర్ చేసుకుంటూ, యాక్చువల్గా కుచ్చులు నీట్ గా కనిపించడానికి ఒక చిన్న టెక్నిక్ కూడా ఉంది. మనం కుచ్చిళ్ళన్నిటిని స్కాటర్ చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క కుచ్చికి ఒక్కొక్క కుచ్చికి ఫ్రంట్ కి కనిపించకుండా లోపల నుంచి ఇలాగా గుండు పిన్నులు అటాచ్ చేసేయచ్చు. దానివల్ల ఏంటంటే కుచ్చుళ్ళు అనేవి దగ్గరికి రా వచ్చేసినట్టు లేదా దూరం అయిపోయినట్టు ఉండకుండా అన్ని సేమ్ డిస్టెన్స్ లో ఒకేలాగా ఉంటాయి అనమాట. ఎందుకంటే మనకి ఇలా ఒక యూ షేప్ రావాలి కదా బార్డర్ అంతా కూడా. ఇలా ఒక్కొక్క కుచ్చిని వీడియోలో చూపిస్తున్నట్లుగా కింద నుంచి ఇలాగా ఆ మనం పైన లేయర్ ఒక్కటి వదిలేసి పెట్టేసాం అనుకోండి, ఆల్రెడీ మనం ఐరన్ చేసాం కాబట్టి కుచ్చిళ్ళు అలా స్ట్రైట్ గానే ఉన్నాయి. అండ్ ఈ పిన్ పెట్టాం కాబట్టి అవి దూరం గానీ దగ్గర గానీ జరగకుండా ఉంటాయి అన్నమాట. ఇది కూడా ఒక వీడియోలో చూసి నాకు ఐడియా వచ్చింది, ఓ ఇది ఈ ఐడియా ఏదో బాగుంది అని అనిపించి ఇంకా ఒక్కొక్క కుచ్చులకి అంతా ఇలాగా పిన్నులు పెట్టుకుంటూ ఉన్నా. పెట్టేటప్పుడే ఐడియా వచ్చింది, ఓకే కుచ్చులు బాగా నీట్ గా కనిపిస్తున్నాయి అని అనిపించింది.
కట్ చేస్తే ఇక్కడ ఇంకొక శారీ తీసుకొచ్చేసానండి. ఎందుకనంటే ఆ శారీ ఎల్లో శారీ ఎందుకో నాకు సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. అండ్ that two steps లాగా పెట్టాను కదా, పైన అప్పర్ బాడీని కవర్ చేయడానికి మళ్ళీ ఇదంతా కొంచెము అంత నాకు సెట్ అయినట్టుగా అనిపించలేదు అనమాట. అండ్ ఆ కలర్ కూడా చాలా డల్ అయిపోయింది. ఈవెన్ the border కూడా కొంచెం రస్టిక్ బార్డర్ లా ఉండేసరికి అంత ఎలివేట్ అవ్వలేదన్నమాట శారీ కూడా. వెనక డెకరేషన్ అదంతా కూడా ఎక్కువ హైలైట్ అయిపోతుంది, అమ్మవారు డల్ అయిపోతుంది అని అనిపించింది. అందుకని అట్లా కాదు అని చెప్పి ఒక బ్రైట్ కలర్ విత్ ఒక మంచి బార్డర్ ఉన్న శారీ అయితే తీసుకున్నాను. ఈ శారీ కూడా పైన కింద సేమ్ బార్డర్ ఉన్నది తీసుకున్నా అనమాట. సో that ఎక్కువ కుచ్చుళ్ళు వచ్చేలాగా పెట్టాలి అని చెప్పి, అంటే టూ స్టెప్స్ లాగా కాదు, ఒకటే స్టెప్ లో ఎక్కువ కుచ్చుళ్ళు వచ్చేలాగా. ఎందుకంటే ఎల్లో శారీ కట్టినప్పుడు ఆ కుచ్చుళ్ళు పెడితే చాలా నీట్ గా వచ్చింది కదండి. సో ఆ టెక్నికే దీనికి కూడా యూజ్ చేద్దాము అని ఆ సేమ్ అలాగా ఎక్కువ కుచ్చులు రావాలి అని అంటే పైన కింద సేమ్ బార్డర్ ఉండాలి కదా, సో అట్లాంటి శారీయే తీసుకొని ఇది ఫ్యాన్సీ పట్టు అనమాట ఇది. అండ్ క్లాత్ కూడా ఇది కొంచెం సాఫ్ట్ గా ఉంది, అసలు ఐరన్ చేయాల్సిన అవసరం కూడా రాలేదు. సో అమ్మయ్యా అని అనుకున్నాను, ఎందుకంటే ఆ ఎల్లో శారీ తోటి నాకు మధ్యాహ్నం వరకు అయిపోయింది. బట్ ఆ ఐడియా వేస్ట్ అయిపోయింది కాబట్టి మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఈ పని స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్లీ నేను ఒక ప్యాటర్న్ అబ్జర్వ్ చేశానండి. ప్రతి వరలక్ష్మి వ్రతంకి కూడా నేను ఏదో ఒక శారీ అనుకోవడం, వాటిల్లోంచి ఏదో ఒకటి కట్టడం, అది మళ్ళీ నాకు సాటిస్ఫాక్షన్ ఇవ్వక ఇవ్వకపోవడంతో మళ్ళీ ఇంకోటి ఏదో తెచ్చి కట్టడం, ఇలాగే అవుతూ ఉంది. Almost last two three times కూడా ఇలాగే అయ్యింది. నేను వీడియోలో కూడా మీతో షేర్ చేసా. అండ్ ముచ్చటగా మూడోసారి ఈ శారీ కూడా అలాగే అయింది. అనుకున్న చీర ఒకటి, కట్టిన చీర ఒకటి, అలాగే అయిందనమాట. సో ఫైనల్లీ ఈ బ్లూ శారీయే కట్టాను. అండ్ శారీ అంతా ప్లీట్స్ పెట్టేస్తే అప్పర్ బాడీ కవర్ చేయడానికి సరిగ్గా పళ్ళు ఉంచకపోతే కుదరలేదు కదా, సో దీనికి కాంట్రాస్ట్ పళ్ళు వచ్చిందనమాట. సో అందుకని ఆ పాయింట్ ని గుర్తు పెట్టుకొని వద్దు అని చెప్పి మళ్ళీ పళ్ళు సైడ్ మాత్రం ఇలాగ మనం స్ట్రీట్ స్ట్రైట్ గా ప్లీట్స్ పెట్టుకుంటాం కదా, అలాగే పెట్టేశాను. సో that మనం పైన ఇది వేసేయచ్చు, కింద అంతానేమో మనం బ్లూ శారీతో డ్రేప్ చేయొచ్చు అమ్మవారికి అని అనిపించింది. ఇందాక కట్టిన ఎల్లో శారీకి ఏంటంటే కాంట్రాస్ట్ రాలేదు. సో కాంట్రాస్ట్ లేకపోవడం వల్ల అంత ఎలివేట్ అవ్వలేదు లుక్. సో అమ్మవారికి ఎప్పుడు శారీ డ్రేపింగ్ చేస్తున్నా సరే మంచిగా విగ్రహం ఎలివేట్ అవ్వాలి అని అంటే ఇలా కాంట్రాస్ట్ బార్డర్లు ఉన్నాయి, లేకపోతే బార్డర్ మంచిగా ఎలివేట్ అయ్యేది, కాంట్రాస్ట్ పళ్ళు ఉన్నాయి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట అని అనిపించింది. సో పళ్ళు అంతా కూడా ఇలాగ పొడుగ్గా సెట్ చేసేసుకున్నాను. Already every year sari draping చేస్తూ ఉంటాము, మనం కూడా చీర కట్టుకుంటాం, కుచ్చులు పెట్టడం ఇదంతా ఓకే. కానీ మనం డ్రేప్ చేసేటప్పుడు ఒక హెల్పింగ్ హ్యాండ్ ఉండడానికి లేని దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. అంటే ఇలా కుచ్చులు పెడతాము, ఒక క్లిప్ కావాలి, అది దూరంగా ఉంటుంది, మళ్ళీ వెళ్ళి లేచి వెళ్ళి క్లిప్ తెచ్చుకోవాలి, మళ్ళీ కూర్చోవాలి, మళ్ళీ ఇంకేదో కావాలి, అలాగా మనం చాలా సార్లు అటు వదిలేసి అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి ఇలా తిరగాల్సి వస్తూ ఉంటుంది అన్నమాట. ఓహో, this is the difference between having a helping hand and ఒక్కళ్ళే చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎంత ఈజియెస్ట్ టాస్క్ అయినా సరే చాలా టైం పట్టేస్తుంది అని అనిపించింది.
ఇంకా బ్లూ శారీ రెడీ చేసుకున్నా కదా, అమ్మవారికి కట్టిన ఎల్లో శారీని అయితే తీసేస్తున్నాను. అండ్ కుచ్చులకి అంతటికి పిన్నులు పెట్టాను కదా, ఒక్కొక్క కుచ్చుకి ఒక్కొక్క కుచ్చుకి నీట్ గా రావాలి అని చెప్పి మళ్ళీ కూర్చొని అన్ని పిన్నులు తీసుకుంటూ కూర్చున్నా అనమాట. ఒక్కొక్కసారి భలే నవ్వొస్తుందండి, మనం ఎంత త్వరగా ఫినిష్ చేసుకుందాం అని మొత్తం ప్లాన్డ్ గా ఉంటే అది అంత డిలే అవుతూ ఉంటుంది అనమాట. యాక్చువల్గా ముందు రోజే నేను ఉయ్యాల అండ్ శారీ డ్రేపింగ్ రెండు అయిపోవాలి అనుకున్నాను. జస్ట్ ఉయ్యాల వరకు చేసేసరికి ఆ డే ఫినిష్ అయిపోయింది అనమాట. ఎందుకంటే చెప్పాను కదండి, అది చూసినంత ఈజీగా ఉండదు, మనం చేసినప్పుడే దానిలో ఉన్న డిఫికల్టీస్ అర్థమవుతాయి. సో అందుకని నెక్స్ట్ డే కానీ నాకు శారీ డ్రేపింగ్ అవ్వలేదు. పోనీ అది మార్నింగ్ కల్లా ఫినిష్ చేసేసుకుందాము అని అనుకుంటే అది కూడా ఎల్లో అని, బ్లూ అని, అదని ఇదని, హైట్ అని ఇలాగా రకరకాల కారణాలతోటి అది కూడా నేను సాయంత్రం వరకు చేశాను. ఈ బ్లూ శారీకి ఏంటంటే కరెక్ట్ గా హాఫ్ కి ఫోల్డ్ చేసేసి దాన్ని టై చేసేసాను అమ్మవారి బాడీకి. టై చేసి అటు ఇటు కుచ్చుళ్ళంతా స్కాటర్ చేద్దాము, సో that చాలా కుచ్చుళ్ళు వచ్చినట్టు ఉంటుంది కదా అని అలా అనుకున్నాను అనమాట, టూ స్టెప్ లాగా కాకుండా. అండ్ మనకి కట్టు చెంగులో కొంచెం ప్లేన్ ఇస్తారు కదా, అది మంచి రాయల్ బ్లూలో కనిపిస్తుంది అనమాట. మిగతా శారీ అంతా కూడా జరీ వచ్చింది కాబట్టి ఆ బ్లూ కూడా కొంచెం కనిపించేలాగా మధ్యలో జస్ట్ ప్లేన్ ఉండి అటు ఇటు మొత్తం జరీ కుచ్చుళ్ళు ఉండేలాగా సెట్ చేద్దాము అని చెప్పి అలా సెట్ చేశాను అనమాట, కొద్దిగా మధ్యలో బ్లూ కనిపించేలాగా. అండ్ ప్లీట్స్ అంతా పెట్టుకున్నాం కదా, రెండు సైడ్లు మనకి అంటే శారీని మధ్యలో ఫోల్డ్ చేసాం కాబట్టి ఒక్కొక్క సైడ్ కి బోల్డ్ అని ప్లీట్స్ తోటి అటు ఇటు చాలా నీట్ గా వచ్చింది. అండ్ శారీ కూడా కొంచెం సాఫ్ట్ గానే ఉండడం తోటి అంత స్టిఫ్ గా పెద్ద బుట్టలాగా అయితే ఏమీ రాలేదు. ఇంకా శారీ డ్రేపింగ్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత కుచ్చిళ్ళకు కూడా అంత పిన్స్ అవన్నీ పెట్టేశాను. అండ్ అమ్మవారికి ఫేస్ అండ్ హ్యాండ్స్ లెగ్స్ అన్ని కూడా అటాచ్ చేశాను. యాక్చువల్గా బొమ్మకు కూడా ఉంటాయి, బట్ అవి చిన్న సైజ్ అయిపోయినాయి అనమాట. సో అందుకని మళ్ళీ సెపరేట్ గా అటాచ్ చేసి అమ్మవారి కోసం అని తయారు చేసిన గార్లాండ్స్ ఉన్నాయి కదండి, అంటే ఫ్యాబ్రిక్ గార్లాండ్స్ తయారు చేసుకున్నాను కదా, ఎవ్రీ ఇయర్ ఒక్కొక్కటి తయారు చేస్తూ ఉంటా. సో అవన్నీ వేసేసరికి మొత్తం నిండుగా మంచిగా తయారైంది అనమాట. అండ్ అలాగే నగలు అవన్నీ కూడా వేసేసాను. మొత్తం ఇలా రెడీ అయిన తర్వాత చూసుకుంటే ఏంటంటే మనం పడ్డ కష్టం అంతా కూడా మర్చిపోతాం అంటారు చూడండి, అలాగా అసలు అలసిపోయినట్టుగా కూడా ఏం అనిపించలేదు. నేను ఆల్రెడీ రెండు రోజులుగా ఇదే పనిలో ఉన్నాను, బట్ స్టిల్ నాకు ఇంకా ఏదో చేద్దాం, ఇంక ఇలా చేద్దామా అలా చేద్దామా అని అనుకుంటూ రకరకాలుగా చేస్తూనే ఉన్నాను. ఫైనల్ గా అంతా డెకరేట్ అంతా అయిపోయేసరికి మాత్రం చూసుకొని చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎట్లా అయితే ఉయ్యాల్లో అమ్మవారు ఉయ్యాలు ఊగుతూ కావాలని అనుకున్నానో ఎగ్జాక్ట్లీ అలా వచ్చేసరికి చాలా చాలా సంతోషంగా అనిపించింది అనమాట. అండ్ ఎస్పెషల్లీ ఈ ఇయర్ ఎక్కువ ఏమి కొత్తవి కొనకుండా చేసుకోవాలి అని అనుకున్నాను. సో లిటరలీ అలాగే కొత్త ఏమి కొనలేదండి డెకరేషన్ కానీ దేనికిను. ఓన్లీ ఆ ఉయ్యాల కోసం చెక్క మాత్రం కొన్నాను, చెక్క తాడు మాత్రం కొన్నాను, which costed me three hundred. మిగతా అన్ని కూడా ఈ పువ్వులు కానీ అవి కానీ స్టాండ్ కానీ బ్యాక్ డ్రాప్ క్లాత్ కానీ అన్ని ఇంట్లో ఉన్నాయే రెడీ చేశాను. అండ్ అలాగే లైటింగ్ అంతా కూడా సెట్ చేసుకున్నాను. వెనక ఒక లైటింగ్ పెట్టేసా, మొత్తం స్టాండ్కి ఒకటి పెట్టేసా, అమ్మవారికి అటు ఇటు కొన్ని పెట్టాను. సో మొత్తానికి ఇదిగోండి అమ్మవారైతే అలంకారం కూడా పూర్తయింది. మంచిగా చూస్తూ ఉంటే ఇంకా చూడాలి అనిపించేలాగా చాలా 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 బాగా వచ్చిందనమాట. అండ్ మోస్ట్లీ ఉయ్యాల్లో ఊగుతున్నట్టు కావాలి అని ఏదైతే నేను అనుకున్నానో ఎగ్జాక్ట్లీ అలాగే వచ్చింది. మంచిగా అమ్మవారు ఉయ్యాలు ఊగుతూ కూడా ఉన్నారనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో ఫైనల్ గా అమ్మవారు ఉయ్యాల్లో ఎలా అయితే కావాలనుకున్నానో అలా రెడీ అయ్యారండి. అమ్మవారి ఫేస్ కానీ, ఫేస్ కి తగ్గ బాడీ కానీ, ఉయ్యాల్లో కూర్చోవడం, అది ఊగుతూ ఉండడము, ఎవ్రీథింగ్ అన్ని కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయినాయి శారీ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అని అనిపించింది. అండ్ అప్పుడు కంప్లీట్ గా సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. So that's it for today friends. You all in another video. Bye.